నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇప్పుడు చూసుకున్నట్టయితే చైనాలో వణికిస్తున్న ఒక వైరస్, అదేంటంటారా HMPV. ప్రజల్ని చాలా వణికిస్తుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే కరోనా ఎంత డేంజరో అంతకు మించి డేంజర్ HMPV. ఈ సోకిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆన్ the స్పాట్లోనే చనిపోతున్నారని కూడా మనకి గట్టిగా వార్తలు వస్తున్నాయి. అయితే గతంలో కరోనా ఎట్లా సోకుతుందో ప్రతి ఒక్కరికి one by one one by one అంటే సీజన్ మార్చిగా, అంటే ఈ సీజన్లో దగ్గు, జలుబు, ప్రతి ఒక్కరికి జ్వరం, అనేక రకాలుగా వ్యాధులు వ్యాపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు కొంతకాలం నుంచి, అంటే కొద్ది రోజుల నుంచి చైనాలో బీభత్సంగా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ప్రతి ఒక్కరు హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా డేంజర్లో ఉన్నారు. అయితే ఆన్ the స్పాట్లో కూడా చనిపోతున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే అది ఎలా సోకుతుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇంతకుముందు కరోనా ఎట్లానో అంటే శానిటైజర్ యూజ్ చేయటం, ఇప్పుడు ఇంకా పండగ వాతావరణం దగ్గరకు వచ్చింది కాబట్టి సంక్రాంతి, సో సెలవులకి అందరూ వెళ్తూ ఉంటారు. బస్సులకి ఫుల్ రష్, ట్రైన్లకు కానీ బస్సులకు కానీ అనేక రకాలుగా ఊర్లకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ముందుగానే జాగ్రత్తగా మేము తెలియజేస్తున్నాం. చైనాలో ఇంతకుముందు ఇప్పుడు వణికిస్తుంది, అదే బీభత్సంగా వణికిస్తుంది, ప్రజలు చాలా మంది చనిపోతున్నారు. ఈ వ్యాధికి ప్రజలందరూ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సోషల్ డిస్టెన్స్ ఎట్లా పాటించాలనేది ఇంతకుముందు మన కరోనాలో నేర్చుకున్నాం. సేమ్ యాజ్ it ఈజ్గా ఈ వ్యాధికి కూడా అలానే పాటించమని నేనైతే ప్రజలకందరికీ కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మన ఇండియాలో కూడా అది విజృంభిస్తుంది. ఇది మన ఇండియాలో కూడా వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. సో దాన్ని మన ఇండియాలో గురించి మనం కొంచెం డీటెయిల్స్గా మళ్ళీ మనం తెలుసుకుందాం. శ్రావణి చెప్పు. శ్రావణి.
అవును శాలిని గారు, మీరు అన్నట్టుగా ఈ డేంజర్ వైరస్ అయితే ఇండియాలో అడుగుపెట్టింది. మనం భయపడుతున్నట్టుగానే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు సోకింది. మరి మనం చూసాం 2020లో వచ్చిన కరోనా ఎంత డేంజర్ గా ఎంత మంది ప్రాణాలను తీసుకుందో చూసాము. అదే విధంగా ఈ వైరస్ వ్యాప్తి కూడా అత్యంత త్వరగా వ్యాప్తి చెందుతుందని చెప్పవచ్చు. మరి ఇది చూసుకున్నట్లయితే ఈ వైరస్ సోకిన ఇద్దరు చిన్నారులు కూడా అసలు వేరే స్టేట్స్ కు వెళ్ళకపోవడం గమనార్హం. మరి ఈ వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుందో అనేది కూడా ఆందోళనకరమైన పరిస్థితులను అయితే మనం చూస్తున్నాం. ఈ ఇద్దరు చిన్నారులకి సోకిందని చెప్పి ICMR ధృవీకరించింది. మరి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే మళ్ళీ ఆసన్నమైందని మనం చెప్పుకోవచ్చు. కరోనా సమయంలో కూడా ఇదే corona virus కన్నా డేంజర్ వైరస్ అని కూడా దీన్ని చెప్తున్నారు. మరి డాక్టర్స్ కానివ్వండి, అందరూ కానివ్వండి, చిన్నపిల్లలతో ఇంకా జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. మరి దీనిపై ఇంకా చెప్పాలి అంటే మనం కరోనాలో ఎలా అయితే మాస్కులు ధరించి ఎలా అయితే సోషల్ డిస్టెన్స్ పాటించామో అదే విధంగా ఇప్పుడు కూడా సోషల్ డిస్టెన్స్ పాటించాలి, అదేవిధంగా మాస్కులు ధరించాలి, శానిటైజర్లు వాడాలి. చిన్నపిల్లల విషయంలో అయితే మరీ జాగ్రత్తలు తీసుకోమని అయితే డాక్టర్లు సూచనలు చేస్తున్నారు. మరి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా, ఎవరైనా చిన్నపిల్లలనే కాదు ఎవరైనా సరే సోషల్ డిస్టెన్స్, మాస్కులు, మరీ ముఖ్యంగా మాస్కులు వాడాలని అయితే సూచిస్తున్నారు.
శ్రావణి, ఇప్పుడు బెంగళూరులోకి అటాక్ అయింది కాబట్టి చాలా మంది ఇప్పుడు చిన్నారుల నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఈ వ్యాధి అనేది. సో ఇప్పుడు చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సో ఇప్పుడు పండగ సీజన్ వాతావరణం కాబట్టి ఎంతో మంది ఊర్లకి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ టైంలోనే ఇంకా చిన్న పిల్లలకి వ్యాధి సోకుతుంది కాబట్టి సో చాలా మంది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంతకుముందు కరోనా టైంలో కూడా ఎట్లా మనం సోషల్ డిస్టెన్స్ పాటించామో సేమ్ యాజ్ it ఈజీగా అలానే పాటిస్తేనే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి ఇప్పుడు వస్తుంది, సో పెద్దవాళ్ళ వరకు కూడా సోకే ప్రమాదకరమైన వ్యాధి ఇది అసలు. సో అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్త తీసుకోవాలి, మనం తినే ఫుడ్లో కానీ మనం ఉండే దాంట్లో కానీ. సో మనం మార్నింగ్ లేచి ఫస్ట్ పాయింట్ హాట్ వాటర్ అయితే తీసుకోండి. ఈ వ్యాధి సోకిందంటే చైనాలో ఇప్పుడు మనం చూసుకుంటున్నాం, కొద్ది రోజుల నుంచి బీభత్సంగా చనిపోతున్నారు ఆ వ్యాధి సోకిన వాళ్ళు. సో అలాంటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మనం ఆలోచించాలి. సో మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ కంపల్సరీగా తీసుకోవాలి. అలాగే వామ్ వాటర్ కానీ, పుదీనా వాటర్ కానీ, లెమన్ వాటర్ కానీ, అలాంటి అనేక రకాలుగా అల్లం వాటర్ కానీ, అలాంటివి అనేక రకాలుగా మనం తీసుకుంటే కొంతైనా సరే ఆ వ్యాధి నుంచి మనం బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. హాస్పిటల్లో ఇప్పుడైతే ఈ వ్యాధి సోకిన తర్వాత పిల్లలు జాయిన్ అయ్యారంటే మనం చెప్పలేని పరిస్థితి, ఆ పిల్లగాడు మన ఇంటికి వస్తాడో లేదో కూడా అలాంటి పరిస్థితిలో ఇప్పుడు ఆ వ్యాధి ఉందన్నమాట. అయితే చైనాలో ఇది విపరీతంగా విజృంభిస్తుంది. సో అలాంటప్పుడు ఇది మన రాష్ట్రానికి కూడా వచ్చింది కాబట్టి, ఎందుకంటే బెంగళూరులో ఇద్దరికి చిన్న పిల్లలకి ఈ వ్యాధి సోకింది. ఈ వ్యాధి సోకిన తర్వాత ఆ పేరెంట్స్కి ఎలా ఉంటుంది? సో ఆ భయంలోనే ఇప్పుడు చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళందరికీ వస్తుంది కాబట్టి ఈ వ్యాధి చిన్నపిల్లల కానించే స్టార్ట్ అవుతుంది. అయితే ఈ చిన్నపిల్లలకు వచ్చినప్పుడు పేరెంట్స్ చూసుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎంత భయపడుతుంటారో తెలుసా, ఇప్పుడు పిల్లలకి వచ్చిందని చెప్పి పేరెంట్స్ ఎంత భయపడుతుంటారు, పిల్లలకి ఎట్లా చెయ్యాలి, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలా హాస్పిటల్లో ఉన్నప్పుడు వణికిపోతూ ఉంటారు పేరెంట్స్ కూడా. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా నేను ప్రజలకందరికీ కోరుకుంటున్నా. శ్రావణి.
మీరు చెప్పినట్లుగానే ఇది పండగ వాతావరణం అండ్ సీజనల్ కూడా, దగ్గు జలుబు చాలా మందికి వస్తుంటాయి. ఈ వైరస్ ని మనం చూసుకున్నట్లయితే ఇవే కీలకంగా, ఇవే మనకి వ్యాధి లక్షణాలు కూడా. మరి ఎవరైనా చిన్నపిల్లలకి కానివ్వండి, ఎవరికైనా సరే ఈ సీజన్ కూడా దగ్గు జలుబు రిలేటెడ్ కాబట్టి మీకు దగ్గు కానీ జలుబు కానీ ఉంటే వెంటనే ఆవిరి పీల్చడం, వెంటనే వ్యక్తిగత డాక్టర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. అదే విధంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆల్రెడీ కోవిడ్ టైంలో అందరూ చూసారు, ఎవరైనా దగ్గు జలుబు సోకితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అదే విధంగా ఇప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈ వైరస్ పై ఈ రోజు చర్చించాము. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.